ఆఖరి రోజు అసెంబ్లీ జరుగుతా ఉంది నన్ను నేను చీఫ్ పెట్టుకున్నాను ఉన్నాను ఆ రోజు ఈ రెజల్యూషన్ పెట్టు అన్నాడు ఆ రెజల్యూషన్ లో వి ఆర్ నాట్ వీఆర్ ఫార్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ అని రాసింది నేను చదివాను ఏమన్నా ఇది మన ఎలక్షన్ పోతున్నాము వీఆర్ ఫార్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ అనేది హౌ కెన్ బి సే దట్ అండ్ రోసయ్య గారు కమిటీ ఏసీ ఇది పెట్టు అన్నాడు లేదన్నా ఇట్లా పెట్టినామంటే ఎలక్షన్ పోతుంది ఏం ఏం మాట్లాడుతున్నారు ఏంది ఇది అంటే నా చేతులు ఏం లేదు కిరణ్ ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడు నేను గాజు వెంకటరెడ్డి గారు మన న్యూస్ వీడియో అప్పుడు మన పాలడు వెంకట్రావు దగ్గర దగ్గర నలభై ఐదు నిమిషాలు రాజశేఖర్ రెడ్డి గారు నలగరం కాన్ఫరెన్స్ తో ప్రణోబ్ ముఖర్జీతో మాట్లాడి ఆర్ ఫర్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ బదులు ఆర్ నాట్ అగైన్స్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ చేసేదానికి మాకు దగ్గర దగ్గర నలభై నిమిషాలు మాట ఇది గెలిచిన తర్వాత మేము ఇది జరగదులే అని అనుకున్నాం ఇది అన్ఫార్చునేట్ గా జరిగింది